అందరికీ నమస్కారం అండి. షుగర్ని తగ్గించే ఆయుర్వేదిక్ పౌడర్, ఇందులో ఏ ఏ పదార్థాలు వాడతామన్నది ఒక్కొక్కటి తెలుసుకుందాము. ముందుగా పొడపత్రి ఆకు, అలాగే గురిగింజ ఆకు, నేలవేము ఆకు, నేల ఉసిరి మొక్క, తిప్పతీగ కాడ పొడి, విష్ణుక్రాంత మొక్క ఆకు, చండ్ర చెక్క బెరడు పొడి, మారేడు లేత ఆకు, నేరేడు లేత ఆకు, రావి లేత ఆకులు, ఉసిరి ఉసిరికాయల పొడి అండి, ఇది ఉసిరిక పొడి. అలాగే జామ లేత ఆకు, అత్తిపత్తి అత్తిపత్తి ఆకు, ఇన్సులిన్ మొక్క యొక్క ఆకు. ఇలా వీటన్నిటినీ తీసుకొని ఈ షుగర్ని తగ్గించే, అంటే షుగర్ లెవెల్స్ని తగ్గించే ఈ ఆయుర్వేదిక్ పౌడర్ని తయారు చేస్తామండి. ఇది వాడటం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. ఈ పౌడర్లో వాడే అన్ని చెట్టు బెరడులు అలాగే ఆకులు తప్ప మరేమీ వాడము కాబట్టి న్యాచురల్గా మీకు షుగర్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి. అంతేకాకుండా దీనితో పాటు మజ్జిగలో రాత్రి మెంతులు ఒక స్పూన్ నానబెట్టి వాటిని నమలకుండా జారమింగినట్లయితే ఈ పౌడర్ ఒక స్పూను నీళ్ళల్లో కలుపుకొని తాగాలి. ఇలా మీరు ఈ రెండు పద్ధతులు పాటిస్తే మీ షుగర్ లెవెల్స్ అన్నవి కంట్రోల్లోకి వచ్చేస్తాయండి. కరెక్ట్గా పదిహేను రోజుల్లో మీ షుగర్ అన్నది తగ్గిపోతుంది. ఈ షుగర్ వల్ల వచ్చే కాళ్ళ తిమ్ముర్లు కానీ, ఈ యూరిన్ కంట్రోల్ లేకపోవటం కానీ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. నమస్కారం అండి.